హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. సో మా ఇంట్లో కూడా దసరా హాలిడేస్ కండి మా సిస్టర్ వాళ్ళు, సిస్టర్ పిల్లలు అందరూ వచ్చారు. సో చాలా హడావుడిగా ఉందండి. సో ఒక రోజు ఒక రోజు అండి నేచర్ ట్రిప్కి వెళ్దాం, ఒక బ్యూటిఫుల్ ఫారెస్ట్కి పిల్లల్ని తీసుకెళ్దామని మేము ప్లాన్ చేసాము. సో మాకు దగ్గరగా అండి, మా హౌస్కి చాలా దగ్గరగా ఒక బ్యూటిఫుల్ ఫారెస్ట్ ఉందండి. అది టూరిస్ట్ ప్లేస్ అని కూడా చెప్పొచ్చు. చాలా దూరం నుంచి కూడా అక్కడికి చూడడానికి వస్తూ ఉంటారండి. యానం, కాకినాడ టు యానం హైవే మధ్యలో పడుతుందండి. సో దాని పేరు కోరింగ ఫారెస్ట్ అండి. సో పూర్తిగా ఫారెస్ట్ అండి, పూర్తిగా నేచర్ అనే చెప్పొచ్చు. ఆర్టిఫిషియల్ ఏమి ఉండదండి అక్కడ. సో నేచర్ మధ్యలో కొంచెం టైం స్పెండ్ చేస్తే మనం ఎంత ఆనందంగా ఫీల్ అవుతామో, అలాగే ఆ ట్రిప్లో మేము ఎంత ఎంజాయ్ చేసామో అవన్నీ ఈ వీడియోలో మీతో షేర్ చేస్తామండి. పిల్లలు అయితే అండి చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు ఈ ట్రిప్ కోసం. స్టార్ట్ అవ్వగానే వాళ్ళ ఫేస్లో అయితే చాలా హ్యాపీనెస్ కనిపించింది. సో పూర్తిగా ఈ ఫారెస్ట్ అంతా మనం వాక్ చేస్తూనే తిరగాలండి. అలాగే లోపలికి ప్లాస్టిక్ బాటిల్స్ కానీ ప్లాస్టిక్ సంబంధించిన వస్తువులు కానీ ఏది కూడా అలౌ చేయరండి. అలాగే ఏమైనా బ్యాగ్ మీరు తీసుకెళ్తే బ్యాగ్ని కూడా మీరు గేట్ దగ్గరే ఇచ్చేయాలండి. వాళ్ళే మరి వచ్చేటప్పుడు మీకు అది రిటర్న్ చేస్తారు. సో ఇది ఎంట్రీ గేట్ అండి. ఇక్కడ ఎంట్రీ గేట్ పక్కనే మీకు టికెట్ కౌంటర్ ఉంటుంది. సో టికెట్ అయితే అండి పెద్దవాళ్ళకి మీకు ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. అలాగే చిన్నపిల్లలకి అయితే ట్వంటీ రూపీస్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్కే మీరు చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ ఇక్కడ చేయొచ్చండి. మాకైతే అదృష్టం, ఇది మాకు చాలా దగ్గరగా ఉంది. సో ఎప్పుడు పిల్లలు వచ్చినా పిల్లలకి ఈ ట్రిప్ మాత్రం మేము తప్పకుండా తీసుకెళ్తామండి. సో నేచర్లో టైం స్పెండ్ చేయడం అంటే అండి ఒక ఒక వేరే లెవెల్ ఆఫ్ ఎనర్జీ అని చెప్పొచ్చండి. అలాగే లోపలికి వెళ్తే చాలా బ్యూటిఫుల్ బోటింగ్ ఎక్స్పీరియన్స్ కూడా మీరు చేసుకోవచ్చండి. అలాగే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు వెళ్ళి ఈ బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ నుండి ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. లోపలైతే అండి ఫోన్ యూస్ చేయడానికి సిగ్నల్ ఉండదు లోపలికి ఎంటర్ అవగానే. అలాగే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ పనిచేయదండి. లోపల బోటింగ్ కోసం వేరేగా మీకు టికెట్ కౌంటర్ ఉంటుంది. సో అక్కడ మీరు టికెట్ తీసుకోవాలంటే మీరు క్యాష్ పేమెంట్ చేసుకోవాలండి. సో ఇక్కడ మేము మేము గేట్ దగ్గర నుంచి ఎంటర్ అయిపోయామండి. సో ఈ ట్రిప్ కండి ఒకరిద్దరు కాకుండా మీరు ఒక టూ త్రీ ఫోర్ ఫ్యామిలీస్ వెళ్తే అండి కలిసి చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అయితే మీరు ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేసుకోవచ్చండి. సో ఎక్కువ ఫ్యామిలీ ఉంటే అండి మనం వాక్ చేస్తాం కాబట్టి ఎక్కువ ఎంజాయ్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే ఫోన్స్ సిగ్నల్స్ ఏమీ పనిచేయవు కాబట్టి అండి ఓన్లీ మనం ఫ్యామిలీతోటి టైం ఇక్కడ స్పెండ్ చేస్తాం కాబట్టి మన రిలేషన్షిప్ అనేది చాలా స్ట్రాంగ్ అవుతుంది. అలాగే నేచర్లో ఇది మనకి బ్యూటిఫుల్ ఫ్యామిలీ ట్రిప్ అని కూడా చెప్పొచ్చండి. సో సో లోపలికి ఎంటర్ అవగానే అండి బయట మనకి ఎన్ని ఎంత స్ట్రెస్ ఉన్నా ఏది కూడా లోపల గుర్తుకు రాదండి. ఆ నేచర్కు ఉన్న వైబ్రేషన్స్ కానీ, ఆ నేచర్కు ఉన్న పాజిటివిటీ కానీ అండి మన మైండ్ని, బాడీని చాలా వరకు క్యూర్ చేసేస్తుందండి. ఆ రీఛార్జ్ అనేది చాలా రోజుల వరకు మనకి పనిచేస్తుంది. ఇది పూర్తిగా అండి అడవి ఉంటుంది, చుట్టూని ఇటు అటు అడవి ఉండి మధ్యలో నడవడానికండి చెక్కలతో బ్రిడ్జ్ కట్టారు. సో ఆ బ్రిడ్జ్ దగ్గర మనం, ఆ బ్రిడ్జ్ పైన మనం నడుస్తూ పూర్తిగా నేచర్ని ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చండి. సో బ్రిడ్జ్ కూడా అండి నడవడానికి ఈజీగానే ఉంటుంది. మీకు భయం అయితే ఏమీ ఉండదు. ఫ్యామిలీతో, ఫ్యామిలీలో పెద్దవాళ్ళు కూడా చాలా ఈజీగా ఇది వాక్ చేయొచ్చండి. ఇక్కడ జనం కూడా ఎక్కువే ఉంటారండి. ఇక్కడ నేను ఎవరు లేకుండా ఈ బ్రిడ్జ్ ఇలాగ వీడియో తీసాను, కానీ రష్గానే ఉంటుంది. సో భయం అయితే ఏమీ ఉండదండి. చుట్టూ ఇలా గ్రీనరీ ఉండి మధ్యలో ఇలాగా బ్రిడ్జ్ ఉంటే ఆ బ్రిడ్జ్ పైన మనం నడుస్తూ పూర్తిగా ఈ ఫారెస్ట్ని ఎంజాయ్ చేసుకోవచ్చండి. ఇక్కడ పిల్లలు చూడండి ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ ఆడుకుంటున్నారు. సో ఎక్కడ కూడా పిల్లలు కూడా బోర్ అవ్వరండి. బోర్ అవ్వడం అయితే ఎక్కడ కనిపించలేదు. చాలా హ్యాపీగానే వీళ్ళు ఎంజాయ్ చేశారు. సో ఇలాగే ఉంటుందని మధ్యలో మనం నడుస్తూ ఉంటాం. అలాగే ఇటు అటు మనకి ఫారెస్ట్ కనిపిస్తూ ఉంటుంది. ఎక్కువగా మంకీస్ ఉంటాయండి, చాలా ఎక్కువ ఉంటాయి. ఇంకా మన చేతిలో ఫుడ్ ఐటమ్స్ ఏమైనా ఉంటే మాత్రం ఈజీగా అవి పట్టుకెళ్ళిపోతాయి. అలాగే బర్డ్స్, చాలా రకాల బర్డ్స్ కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. సో సో ఇక్కడ ఫారెస్ట్ మధ్యలో నడుస్తూ ఉంటే అండి ఒక డిఫరెంట్ వరల్డ్లో ఉన్నామని ఫీలింగ్ వస్తుందండి. చుట్టూ చూసిన ప్రతి చెట్టు, ప్రతి లీఫ్ ఫ్రెష్గా ఇక్కడ కనిపిస్తుంది. అలాగే చాలా ఫ్రెష్ స్మెల్ కూడా ఉంటుందండి ఇక్కడ. ఆ ఎయిర్లో బ్రీత్ చేస్తూ ఉంటే అండి మనసుకి ఇన్స్టెంట్గా చాలా ఎనర్జీ వస్తుందండి. చాలా బర్డ్స్ సౌండ్స్ ఇక్కడ వింటామండి మనం. ఈ ఫారెస్ట్ ట్రిప్లో అండి నాకైతే ఒక రియలైజేషన్ వచ్చింది. మనం ఎక్కువ బిజీ లైఫ్లో ఉండిపోతాం కదా, కానీ ఇలా నేచర్లో టైం స్పెండ్ చేసిన ఒక్క రోజు కూడా అండి మనకి చాలా పాజిటివ్గా మారుస్తుంది. మైండ్ని చాలా కామ్గా, హార్ట్ అనేది చాలా లైట్గా అనిపిస్తుందండి. అలాగే పిల్లలకి హాలిడేస్ వచ్చినప్పుడు అండి ఓన్లీ సినిమాస్కి, షాపింగ్ మాల్స్కే కాకుండా ఎక్కువగా పిల్లలు కూడా ఇంటి దగ్గర టీవీ, ఫోన్ల దగ్గర ఉంటారు కాబట్టి అండి నేచర్కి చాలా దూరం అయిపోతున్నారండి ఈ జనరేషన్లో పిల్లలైతే. సో కంపల్సరీ హా హాలిడేస్లో ఒక్క రోజు అయితే అండి మీరు నేచర్ ట్రిప్ పెట్టుకోవాలండి. మీరు దూరంగా వెళ్ళలేకపోయినా మీ దగ్గరలో ఉన్న నేచర్ ట్రిప్స్ కూడా మీరు ప్లాన్ చేసుకుంటూ పిల్లల్ని తీసుకెళ్ళడం అనేది ఇప్పుడు ఈ జనరేషన్లో అయితే చాలా అవసరం అండి. ఎందుకంటే పూర్తిగా పిల్లలు నేచర్కి డిస్కనెక్ట్ అయిపోతున్నారు. సో అది కాకుండా మీరు తప్పకుండా ఒక ఒక రోజు అయితే మీరు నేచర్తో స్పెండ్ చేయించడానికి ట్రై చేయండి పిల్లల్ని. అలాగే పె పెద్దవాళ్ళు కూడా చాలా కామ్గా ఫీల్ అవుతారండి నేచర్తో.
సో ఇక్కడ మొత్తం బ్రిడ్జ్ అంతా అండి మా ఫ్యామిలీయే సరిపోయారు నాకు అనిపించింది. సో ఇక్కడ మా సిస్టర్స్, మా అత్తయ్య, మా మదర్ వాళ్ళు, అలాగే మా సిస్టర్ ఇన్ లా, పిల్లలు అందరూ ఉన్నాం కదండి. ఇంకా చాలా ఎంజాయ్ చేసామండి మేమైతే. ఈ బ్రిడ్జ్ లైన్గా అలా నడుస్తూ ఉంటే అండి పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. ఆ రోజండి వెదర్ కూడా చాలా బాగుందండి. అంటే వర్షం అది పడితే మళ్ళీ కొద్దిగా ఇబ్బంది అవును ఏమో, కానీ వెదర్ అయితే చాలా బాగుందండి క్లైమేట్ ఆ టైంలో.
యాక్చువల్గా మేము కరెక్ట్ దారికి వెళ్ళాం, కరెక్ట్గానే వెళ్ళారు. వస్తుంది కానీ అక్కడ నుంచి ఎంట్రీ ఉండదు, అక్కడ రాడ్ ఉంటుంది, వెనక్కి రావాలి. నీకెలా తెలుసు? లాస్ట్ టైం చూసావు కదా.
ఇక్కడ చూడండి పిల్లలు ఇక్కడ కూర్చుని ఉన్నారు. కూర్చుని ఉంటే వాళ్ళు ఏమైనా ఫుడ్ ఫుడ్ తింటున్నారో ఏమో అని మంకీస్ ఇక్కడ వచ్చేసినాయి. మంకీ అయితే చాలా ఉంటాయండి మంకీస్ ఇక్కడ. ఏమైనా ఫుడ్ తింటే మాత్రం తిననివ్వండి. బయట పార్కింగ్ దగ్గర అయితే బండి లోపల లోపల ఏమైనా మీరు పెడతారేమో అని ప్రతిదీ ఓపెన్ చేసి చెక్ చేసి చూసి అన్నీ తీసి బయట పడేస్తాయండి. సో చాలా ఎక్కువ మంకీస్ ఉంటాయండి. చూడండి పిల్లలు ఇక్కడ కూర్చుని ఎంజాయ్ చేస్తున్నారు కదా. సో ఇలాగ మనం నడుస్తూ బోటింగ్ దగ్గరికి వచ్చేస్తున్నామండి. సో ఇక్కడ మనం సో ఇక్కడ వ్యూ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. నేచర్ మధ్యలో ఇలాగ వాటర్ ఫ్లో అనేది చాలా బ్యూటిఫుల్ వ్యూ అని చెప్పొచ్చు. సో దీంట్లో మనకి బోటింగ్ ఇక్కడ చేయిస్తారు. సో బోటింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం అండి ఈ ఎక్స్పీరియన్స్ తప్పకుండా తీసుకోండి. చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అయితే చెప్పొచ్చు. సో ఇప్పుడు బోటింగ్ కోసం మనం ఇక్కడ టికెట్ తీసుకోవాలండి. టికెట్ సెపరేట్గా ఇక్కడ అమ్ముతారు. సో ఆ టికెట్ ఇక్కడ తీసుకోవాలి. ఫోన్పే అయితే వాళ్ళు అలౌ చేయరండి, సిగ్నల్ ఉండదు కాబట్టి మీరు క్యాష్ పేమెంట్ చేసుకుని ఇక్కడ బోటింగ్కి టికెట్స్ తీసుకోవాలండి. బోటింగ్ కూడా చాలా తక్కువ అండి. పర్సన్కి హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఛార్జ్ చేస్తారండి. సో చూడండి
మా ఫిషెస్ కనిపిస్తున్నాయి, హ్యాపీ ఫిషెస్.
వ్యూ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో అలా మధ్యలో నుంచి తీసుకెళ్తారండి, సముద్రం వైపుకి తీసుకెళ్ళి సముద్రం మధ్య వరకు తీసుకువెళ్ళండి, అక్కడి నుంచి రిటర్న్ తీసుకొస్తారు.
ఈ బోటునే ముక్కు బదిలింది అది కేరళలో. వాళ్ళు మోటార్ లాగారు, నేను బ్యాక్ నుంచున్నాను. ఇంకంతే బోట్ అంతా.
ఇక్కడ బోటింగ్ చేయడం కోసం వెళ్తున్నామండి, బోట్ ఎక్కుతున్నాము. సో ఫస్ట్ లైఫ్ జాకెట్స్ అందరికీ ఇస్తారు వాళ్ళు. సో లైఫ్ జాకెట్స్ ఇక్కడ వేసుకుని బోట్ ఎక్కేస్తామండి.
సో ఇక్కడ స్పీడ్ బోట్స్ కూడా ఉంటాయండి. మీరు స్పీడ్ బోట్స్ ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ చేయాలి, ఎక్కువ థ్రిల్లింగ్గా ఫీల్ అవ్వాలి అంటే అండి ఈ జ ఈ అడ్వెంచర్ మీరు స్పీడ్ బోట్ కూడా ఇక్కడ ఎక్కొచ్చు. సో మాకైతే నాకైతే చాలా భయం అండి వాటర్ అంటే. సో ఈ బోట్ నాకు చాలా బెటర్ అని అనిపించింది. సో చూడండి, అక్కడ స్పీడ్ బోట్ అయితే చాలామంది ఇక్కడ ఎక్కి ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు.
అమ్మో, ఏదో స్పీడ్గా వచ్చేస్తుంది.
సో ఒక ఫ్యామిలీతో అయితే అండి ఈ బోట్ బెస్ట్ అండి. నేనైతే అంత రిస్క్ చేయడం, అంత రిస్క్ నాకు వద్దని అనుకుంటాను నేను. చూడండి ఎంత స్పీడ్గా వెళ్తుందో అసలు ఆ బోటు. సో ఇష్టం ఉన్న వాళ్ళైతే ఎక్స్పీరియన్స్ చేయొచ్చండి. సో ఇక్కడ మధ్యలో నుంచి అండి సముద్రం వరకు, అంటే సముద్రం మిడిల్ వరకు తీసుకెళ్తారు. తీసుకెళ్ళి అక్కడి నుంచి రిటర్న్ తిప్పి తీసుకొచ్చేస్తారండి. So ten to fifteen minutes time పడుతుందండి. ఫిఫ్టీన్ మినిట్స్లో చాలా బ్యూటిఫుల్గా మనం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఇలాగ బోటింగ్ అది ఇష్టపడే వాళ్ళైతే అండి నేచర్ మధ్యలో ఈ ఎక్స్పీరియన్స్ని చాలా బ్యూటిఫుల్గా ఎంజాయ్ చేయొచ్చండి. సో ఇక్కడ చూడండి, సముద్రం మధ్యలోకి మనం వెళ్తున్నాము ఇప్పుడు. అంటే ఈవినింగ్ ఇది లాస్ట్ ట్రిప్ అండి మాది, అంటే లాస్ట్ బ్యాచ్లో మమ్మల్ని పంపించారు. Evening five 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 fifteen అలాగ అయిపోయిందని మనం ఎక్కువగా మిడిల్కి తీసుకెళ్ళకుండా కొంచెం తక్కువ టైంలో కవర్ చేయడానికి ట్రై చేశారండి.
అది పోర్ట్, అది అది పోర్టా?
సో ఇదంతా కాకినాడ పోర్ట్ అండి. మనం ఇక్కడ వరకు వెళ్ళాము అంటే కాకినాడ పోర్ట్ మనకు క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. సో కొద్దిగా చూడండి, ఇక్కడ పూర్తిగా తీసుకెళ్ళకుండా ఇక్కడ బోట్ని తిప్పేశారండి, చీకటి పడిపోతుందని.
సో ఇలాగ మనం ఇక్కడి నుంచి రిటర్న్ అయిపోతున్నామండి. లేకపోతే అండి మార్నింగ్ టైంలో, ఆఫ్టర్నూన్ టైంలో ఇంకా ముందుకి తీసుకెళ్తారండి ఇక్కడ. సో పిల్లలు అయితే అండి అసలు ఎక్కడ కూడా టైర్డ్ అయిపోయామని, లేకపోతే ఎక్కడ కూడా బోర్ అయిపోతున్నామని ఏమీ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ అయితే కనిపించలేదండి. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. అలాగే ఎక్కడ కూడా ఫోన్ కూడా అడగలేదండి వాళ్ళు, ఫోన్ యూస్ చేస్తాము ఇవ్వండి అనేసి. సో నేచర్కు ఉన్న పవరే అది చెప్పొచ్చండి. చాలా పవర్ఫుల్ వైబ్స్ ఇక్కడ ఉంటాయండి నేచర్లో. మేమైతే అండి మా ఫ్యామిలీతో చాలా బ్యూటిఫుల్ మెమరీస్ ఇక్కడ క్రియేట్ చేసుకున్నాము. అలాగే మా సిస్టర్స్ వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళకి కూడా చాలా నచ్చింది. సో ఎప్పుడు వచ్చినా ఈ ట్రిప్ మాత్రం కంపల్సరీ చేయాలి అనేసి వాళ్ళ ఒపీనియన్ అండి. సో ఇక్కడ బోట్ దిగిపోతున్నామండి, దగ్గరకు వచ్చేసి బోట్ దిగి. సో నాతో పాటు అండి మీరు కూడా ఈ వ్లాగ్ని చూసి, ఈ నేచర్ ట్రిప్ని చూసి చాలా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఇలా చూడండి, బోటింగ్ అయిపోయాక దగ్గరగా వచ్చి మేము బయటికి వచ్చేసాము. వచ్చేసాక పిల్లలు ఇంకా చాలాసేపు అయింది కదా కూర్చున్నారు, కొంతసేపు ఆడుకుంటారండి. ఇక్కడ లోపలే ఒక చిన్న పార్క్ ఉంటుందండి పిల్లలు ఆడుకోవడానికి. సో ఈ పార్క్ దగ్గర ఒక టెన్ మినిట్స్ పిల్లలు ఆడుకున్నారు. ఆడుకున్న తర్వాత మేము రిటర్న్ అయిపోయామండి. సో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్ ఈ ట్రిప్. సో మీకు నచ్చితే అండి మీరు తప్పకుండా వీడియోని లైక్ చేయకుండా వెళ్ళొద్దు. అలాగే మీరు ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తేనే మీరు నేను వీడియో పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుందండి. సో ఇప్పుడు వరకు మీరు వీడియోని చూసుంటే అండి thank you so much for watching my video అండి.